హెల్త్ డిపార్ట్మెంట్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని, నర్సు పోస్టులపై జరిగిన అవకతవకలు మా దృష్టికి ఇప్పుడే వచ్చాయని హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరులో గ్రీవెన్స్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులివెందుల, మదనపల్లి కళాశాలల్లో జరిగిన నియామకాలని కూడా రద్దు చేస్తున్నామని, విచారణ అనంతరం దోషులెవరైనా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇప్పటిదాకా ఈ విషయం రాలేదు, దృష్టికి రాలేదు, కానీ ఇప్పుడే వచ్చింది. ఇటువంటి సంఘటనలు చాలా దృష్టికి వచ్చినాయి. గత కొన్నేళ్లలో రాజకీయ ప్రేరేపితంగా ఇటువంటి జరిగిన విషయాల్ని, అవకతవకల్ని, డిఎస్సిల్లో కూడా అవకతవకలు జరిగిన విషయాల్ని నేను ఇటీవల ప్రస్తావించా. పులివెందుల, మదనపల్లి కళాశాలల్లో యాక్చువల్గా జరిగిన నియామకాలను కూడా రద్దు చేసే దిశగా మేము వెళ్తున్నాం. ఎందుకంటే ఎటువంటి నియమ నిబంధనలు విధానాల్ని అవలంబించకుండా ఇష్టారాజ్యంగా ఇంట్లో వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎటువంటి అవకతవకలు జరిగాయి. ఎందుకంటే విచారణ కమిటీని కూడా పంపడం జరిగింది. పంపించిన తర్వాత వాళ్ళు పెద్ద ఎత్తున జరిగిన అవకతవకల్ని, దాంట్లో అవినీతిని కూడా బయట పెట్టడం జరిగింది. వీటి మీద ఖచ్చితంగా విచారణ జరిపించి బాధ్యులు ఎవరైతే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటికే వందల పోస్టులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. స్టాఫ్ నర్స్ అయి ఉండొచ్చు, ఏఎన్ఎంలు, ఎఫ్ఎన్ఏ సంబంధించి వీటి మీద ఎలాంటి చర్యలు ఉండబోతుంది?
విచారణ చేయాలి. ఎందుకంటే చర్యలు ఏదో వెంటనే వచ్చింది కాబట్టి వెంటనే చర్య తీసుకోవడానికి అవకాశం లేదు. అనేక రకాలైన ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నాయి. అన్ని చోట్ల కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా ఇటువంటి బాధితులు ముందుకు వస్తున్నారు. అయితే నేను చెప్పినట్టుగా ఏ రకంగా అయితే అక్కడ ఉన్న నియామకాలను రద్దు చేశామో ఈ విషయంలో మాత్రం విచారణ చేసి బాధ్యత తీసుకోవాలి. క్రిమినల్ కేసులు ఖచ్చితంగా పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.